సీఎం జగన్మోహన్రెడ్డి చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పులకు సంబంధించి టీడీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలపై ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి స్పందించారు. నెల్లూరు జిల్లా మర్రిపాడులో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న మేకపాటి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో 175కి 175 స్థానాల్లో గెలుపే లక్ష్యంగా పెట్టుకుని సీఎం జగన్మోహన్రెడ్డి అభ్యర్థులను మారుస్తున్నారన్నారు. తమ పార్టీ అభ్యర్థులను మార్చుకుంటే టీడీపీ నాయకులకు అభ్యంతరం ఏమిటని ప్రశ్నించారు. తాను ఉదయగిరి నుండి పోటీ చేస్తానని వస్తున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. ఉదయగిరిలో తన బాబాయ్ మేకపాటి రాజగోపాల్రెడ్డి ఆత్మకూరు బరిలో తానే ఉంటామని, దీంట్లో ఎటువంటి సందేహం లేదన్నారు. ఇటీవల సీఎం జగన్మోహన్రెడ్డిని కలిసిన సందర్భంలో ఆత్మకూరు, ఉదయగిరి ప్రాంత అభివృద్ది గురించి చర్చించామన్నారు. రాబోయే ఎన్నికల్లో తిరిగి అన్ని స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఇప్పుడు మామూలుగా ఏ పార్టీ అయినా కానీ
అన్న కూర్చోను.
వాళ్ళ సొంత క్యాల్కులేషన్స్లో ఏ సీట్లు అయినా కానీ అంటే రకరకాల క్యాల్కులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆపోజిషన్లో ఏ విధంగా వాళ్ళు పొత్తు పెట్టుకొని వస్తారు, ఏ విధంగా కాస్ట్ ఈక్వేషన్స్తో వస్తారు, అవన్నీ చూసుకొని ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ క్యాండిడేట్ ఏ మంచి బలమైన క్యాండిడేట్ ఎవరు ఈ సీటుకి అవుతారని చెప్పి వాళ్ళు ఆలోచించుకొని పెడతారు. మీరు చూస్తే అది మార్పులు అనేది ఏ ఎలక్షన్ అయినా జరుగుతుంది. ఇప్పుడు మీరు దాదాపు రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎలక్షన్ చూశారు. బీజేపీ గెలిచిన తర్వాత అసలు ఫస్ట్ టైం ఎమ్మెల్యే కూడా సీఎం పోస్ట్ ఇచ్చారు. వాళ్ళ క్యాల్కులేషన్ బట్టి వాళ్ళు ఫర్దర్ ఫ్యూచర్ కూడా ఆలోచించుకొని ఏ క్యాండిడేట్ అయితే ఫ్యూచర్లో అక్కడ బాగుంటారని చెప్పి ఉండే క్యాండిడేట్ని వేరే ఎంపీగా పోటీ చేయాలని, లేకపోతే ఇంకేమైనా మంచి పదవి ఏమైనా ఇవ్వాలని రకరకాలుగా క్యాల్కులేషన్ చేసుకొని ఎవరైనా వాళ్ళు డిసిషన్ తీసుకుంటే అది మా హక్కు అండి. వాళ్ళకి ఏంటంటే భయం పుట్టినట్టుంది, ఏం చేసినా కానీ ఎందుకు మీరు మారుస్తున్నారు, వాళ్ళకి ఏముంది, మా పార్టీ మేము డిసిషన్ తీసుకుంటాం కానీ మేము మా మార్పుల గురించి వాళ్ళు ఎవరు కామెంట్ చేయడానికి అనేది నాకు ఇంకా అర్థం కాలేదు. మేము ముందుగానే మన క్యాండిడేట్ల గురించి, ఆ ప్రాంతాన్ని గురించి ఏ క్యాండిడేట్ పెడితే ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి ఆ విధంగా మనం చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. వాళ్ళు ఇప్పుడు క్యాండిడేట్లు కూడా అనౌన్స్ చేయలేదు. అందుకు అది నార్మల్ ప్రొసీజర్ కానీ ఇంకేం కొత్తగా ప్రొసీజర్ ఏం
మీకు కూడా ఉదయగిరి టికెట్ ఇస్తా, ఈ ఉదయగిరిలో పోటీ చేస్తారని చెప్పి టాక్ వస్తుంది సార్.
అది చాలా తప్పండి, అది మంచి ఫేక్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మీరు. నేనైతే ఆత్మకూరులో నుంచి పోటీ చేస్తున్నాను. మా బాబాయ్ రాజగోపాల్ రెడ్డి అయితే ఉదయగిరి నుంచి పోటీ చేస్తున్నారు. మనం 3 రోజుల క్రితం కూడా కలిసి మన ప్రాంతానికి ఇంకా ఏం కావాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేనిఫెస్టో తయారవుతుంది కాబట్టి ఆత్మకూరుకి ఉదయగిరికి రాబోయే రోజుల్లో మేనిఫెస్టోలో ఏం పెడితే ప్రజలందరికీ బాగుంటుందని చెప్పి వచ్చే 5 సంవత్సరాలు అందుకు మా సూచనలు కూడా చెప్పడం జరిగింది. మిగతా చిన్న చిన్న పనులు ఏమేమి జరగాలో ఈ మన ప్రాంతాల్లో ఈ 2 నెలల్లో కూడా దాని గురించి కూడా డిస్కషన్ కోసం పోయాము. అంతేగాని ఇంకేం లేదు. ఆత్మకూరు నుంచి నేను, మా బాబాయ్ వచ్చి ఉదయగిరి నుంచి పోటీ చేస్తారు. తప్పకుండా నెల్లూరు జిల్లాలో లాస్ట్ టైం 10 సీట్లు ఏ విధంగా గెలిచామో అది గెలుస్తూ ఆత్మకూరు టాప్ 10లో వస్తుందని చెప్పి మీ అందరికీ తెలుసు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంజియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.